ఓం గం గణపతి నమః. నేను మీ బిఎస్కేవి ప్రసాదరావు సిద్ధాంతిని. ఓం శ్రీ పంచముఖేశ్వర జ్యోతిష్పీఠం, voice of 1952 BSK Prasad Siddhanti channel. ఈ రోజున మనం ఈ షార్ట్ డిసెంబర్ నెలలో పుట్టిన వారి గురించి మనం పెట్టుకుంటున్నాము. ఈ డిసెంబర్ నెలలో పుట్టిన వాళ్ళు వీళ్ళు సులభంగా అందరినీ స్నేహం చేసుకుంటారు. వీళ్ళకి స్నేహం చేసుకోవడం వెన్నతో పెట్టిన విద్య. వీళ్ళ మాటలతోటే స్నేహం చేసుకుంటారు. వీళ్ళ మాటలోనూ, పనుల్లోనూ, శ్రమలోనూ, చదువులోనూ, ఆలోచనలోనూ కూడా వీరికి నియంత్రణ అన్నది ఉండదు. అంటే కంట్రోలింగ్ పవర్ అనేది వీళ్ళకి అసలు ఉండదు. అలా మాట్లాడుతూనే ఉంటారు, అలా పనులు చేస్తూనే ఉంటారు, అలా శ్రమిస్తూనే ఉంటారు, నెక్స్ట్ అలా చదువుతూనే ఉంటారు, అలా ఆలోచన చేస్తూనే ఉంటారు. వీళ్ళకి కంట్రోలింగ్ అనేది ఉండదు. నెక్స్ట్ వీరిని అర్థం చేసుకోవడం చాలా కష్టము, కష్టమైన విషయం కూడాను. ఎవరు కూడా వీళ్ళని అర్థం చేసుకోలేరు. అంతవరకు కూడా ప్రేమగా ఉంటారు, తర్వాత కోపం వస్తుంది, మళ్ళీ ప్రేమ ఉంటారు, కోపం వస్తుంది, న్యూట్రల్గా ఉంటారు. ఏది ఎలా ఉందో వీళ్ళని ఒక వీళ్ళకి వీళ్ళ గురించి పూర్తిగా తెలుస్తున్న వాళ్ళే అర్థం చేసుకుంటారు, కానీ మిగిలిన వాళ్ళు ఎవరు కూడా అర్థం చేసుకోలేరు. నెక్స్ట్ వీరు ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడతారు. వీరు అమాయకులు. వీరు అందరినీ కూడా గౌరవిస్తారు, కానీ అందరూ కూడా వీరిని ద్వేషిస్తారు. వీరు న్యాయబద్ధంగా మాట్లాడతారు, అందుకే అందరికీ వీరంటే చాలా అయిష్టంగా ఉంటుంది. కానీ తప్పనిసరి పరిస్థితుల్లో వీళ్ళతో స్నేహం చేసుకుంటారు. వీరికి నిలకడలేని జీవితం ఉంటుంది. వీరు అన్నిటిలోనూ ఉన్నారు, కానీ ఎందులోనూ కూడా పరిపూర్ణంగా ఉండరు. వీరు సంగీత సాహిత్యం అంటే వీరికి చాలా ఎక్కువ ప్రేమ, మక్కువ, అన్ని విధాలు బాగుంటుంది. ఏది ఏమైనప్పుడైనా సరే ఈ డిసెంబర్ నెలలో పుట్టిన వాళ్ళని అందరూ కూడా అర్థం చేసుకోవడం చాలా కష్టం ఉంటుంది. మీకు ఇంకా డీటెయిల్స్ కావాలి అన్నట్టయితే మటుకు ఫుల్ వీడియో లింక్ నేనేమో డిస్క్రిప్షన్లో ఇచ్చాను, మీరు సెలెక్ట్ చేసుకుని చూడండి. శుభం భూయాత్. ఆయురారోగ్య ఐశ్వర్య అభివృద్ధి రస్తు. సదా భగవత్ సేవలో మీ సిద్ధాంతి బిఎస్కేవి ప్రసాదరావు.